గడిచిన మూడు మాసాలుగా, గడిచిన వంద రోజులుగా అనేక పర్యాయాలు వేముల ఎస్ఐ కావచ్చు, సిఐ కావచ్చు, జిల్లా ఎస్పీ గారికి కావచ్చు, మైనింగ్ అధికారుల దృష్టికి కావచ్చు, అనేక పర్యాయాలు వేముల మండలంలో యథేచ్ఛగా అక్రమ మైనింగ్ జరుగుతూ ఉంది.
పులివెందుల నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కూడా అక్రమ మైనింగ్ జరగలేదని మీరు నిరూపిస్తారా? అక్రమ మైనింగ్ జరగకపోతే టిఫిన్ వెరైటీకి సంబంధించిన గనులు మీరు ఎందుకు కానీ ఇరవై ఏడు కోట్లు కొనాల్సి వచ్చింది? దానికి ఎలాంటి అనుమతులు లేవు, ఎలాంటి లైసెన్సులు రెన్యువల్ కాలేదు. దానికి సంబంధించిన అనేక వివాదాలు అటు ఇన్కమ్ ట్యాక్స్ కానీ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానీ, మైనింగ్ విభాగంలోనే అనేక రకాల వివాదాలు ఉన్నా కూడా వాటిని ఆక్రమించుకోవాలని చెప్పి మీరు ఇరవై ఏడు కోట్ల రూపాయలతో ఆ మైనింగ్ను మీరు స్వాధీనం చేసుకోవడం స్వాధీనం చేసుకోవడం నిజమా వాస్తవమా కాదా అని చెప్పి అవినాష్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా.
గడిచిన మూడు మాసాలుగా, గడిచిన వంద రోజులుగా అనేక పర్యాయాలు వేముల ఎస్ఐ కావచ్చు, సిఐ కావచ్చు, జిల్లా ఎస్పీ గారికి కావచ్చు, మైనింగ్ అధికారుల దృష్టికి కావచ్చు, అనేక పర్యాయాలు వేముల మండలంలో యథేచ్ఛగా అక్రమ మైనింగ్ జరుగుతూ ఉంది, మీరు దాని మీద దృష్టి పెట్టండి, అక్రమ మైనింగ్ను ఆపండి అని చెప్పి ఎన్నోసార్లు మరి ఆ మండలానికి సంబంధించిన నాయకులు మనవి చేయడం జరిగింది. ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకొని పోవడం జరిగింది. కానీ ఎటువంటి చర్య లేదు.
గతంలో ఇక్కడ పనిచేసిన ఎస్పీ అంబురాజన్ గారు ఎస్పీ మాదిరి పనిచేశాడు అవినాష్ రెడ్డి అని అడుగుతా అన్నా. మీ ఇంట్లో కానిస్టేబుల్ కంటే అధ్వానంగా, మీ ఇంట్లో అటెండర్ కంటే అధ్వానంగా అంబురాజన్తో మీరు పనిచేయించుకోవడం జరిగింది. ఏ ఎస్పీ అయినా రెండు సంవత్సరాలు, రెండున్నర సంవత్సరాలు ఆ జిల్లా కేంద్రాలకు ఎస్పీలుగా పనిచేస్తారు. కానీ అంబురాజును మీ ఇంట్లో పని మనిషి కంటే అధ్వానంగా పనిచేస్తున్నందువలన, మీకు జీ హుజూర్ అంటున్నందువల్ల దాదాపు నాలుగున్నర సంవత్సరాల పాటు మీరు అంబురాజును పెట్టుకోవడం జరిగింది. అదా అలాగే ఈ జిల్లాలో ఉన్న అనేక మంది పోలీసు అధికారులు, అశోక్ రెడ్డి కానీ, రాజరాజేశ్వర రెడ్డి కానీ, అంతేకాకుండా గతంలో పులివెందుల సీఐగా పనిచేసిన రాజేశ్వర రెడ్డి కానీ, అంతే పులివెందుల సీఐగా పనిచేసిన రాజు కానీ ఎంత అఘాయిత్యాలు, ఎంత నేరాలు, ఘోరాలకు పాల్పడ్డారో మీకు తెలియని విషయమా? జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డిని అవినాష్ రెడ్డిని నేను మాట్లాడుతున్నా.
ఇవాళ ఆ అక్రమ మైనింగ్ పుణ్యమా అని చెప్పి వీళ్ళు యథేచ్ఛగా జెలటిన్ స్టిక్స్ వాడడము, జెలటిన్ స్టిక్స్తో అక్రమ మైనింగే కాదు, చివరికి హత్యలు కూడా చేసే పరిస్థితికి రావడం అనేది నిజంగా శోచనీయము. ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కోవాలా, ఈ అక్రమ మైనింగ్ను ఆపాలా.
జిలటిన్ స్టిక్స్ ఎక్కడి నుంచి వస్తూ ఉన్నాయి?
డిటనేటర్లు, బ్లాస్టింగ్ మెటీరియల్ నుంచి మాట్లాడుతున్నారు. ఈ జిల్లాలో డిటనేటర్లు, బ్లాస్టింగ్ సంబంధించిన డీలర్ మీ పెద్దనాన్న వైఎస్ ప్రతాప్ రెడ్డి గారే. దీని గురించి విచారించాలంటే ఈ బ్లాస్టింగ్ మెటీరియల్ అక్రమంగా బయటికి పోతా ఉందంటే అత్యధిక డబ్బుకు ఆశపడి లైసెన్స్ లేని వాళ్ళకు, లేకుంటే గనులు అనుమతి లేని వాళ్ళకు ఇస్తున్నారంటే కారణం మీ పెద్దనాన్న ప్రతాప్ రెడ్డి గారే. మీకు గుర్తుందో లేదో రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో అక్రమ మైనింగ్ కోసం అని చెప్పి కలసపాడుకు మీరు మెటీరియల్ అక్రమంగా పంపిస్తే అక్కడ మెటీరియల్ బ్లాస్ట్ అయ్యి అనుమతి లేని గనిలో ఏడు మంది ప్రాణాలు కోల్పోయిన వాస్తవం నిజమా కాదా అవినాష్ రెడ్డి ఆలోచించాలా, సమాధానం చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా.
పులివెందుల్లో మీరు చూస్తే గడిచిన వంద రోజుల్లో మీరు చూస్తే మీరు చెప్పినట్టు ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద పులివెందుల నియోజకవర్గంలో కావచ్చు, ఈ జిల్లాలో వైఎస్ఆర్ జిల్లాలో కావచ్చు, ఇష్టం వచ్చినట్లు దాడి చేస్తుంటారు. పోలీసులను పూర్తిగా వాడుతూ ఉన్నారు. నిజంగా వాళ్ళందరికీ కూడా నేను చెప్తా ఉన్నా, కాలం ఎప్పుడు ఇట్లే ఉండదు, కలకాలం ఈ కూటమి అధికారంలో ఉండదు. అప్పుడే నాలుగు నెలల్లోనే భయంకరమైన అసమ్మతి తెచ్చుకున్నారు ప్రజల్లో. సో వేలు లెక్క పెట్టుకోవాలా, మళ్ళీ ఖచ్చితంగా చేతికి చిక్కరు వీళ్ళు. ఇటువంటి నాయకులను, ఇటువంటి ప్రభుత్వాన్ని చూసి పోలీసులు కూడా విర్రవీగుతూ ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ రోజైనా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ వాళ్ళ అనుచరులు కానీ నేరాలు ఘోరాలు చేసి చేస్తే బాధితులు పోలీస్ స్టేషన్కి పోతే కనీసం ఏనాడైనా సరే పోలీస్ కేసు నమోదు చేసిన దుస్థితి ఏ రోజైనా గత ఐదు సంవత్సరాల్లో ఉండిందా అని అడుగుతున్నా. శక్తి లేని వారు మీ వారి దోపిడీకి గురి కావడం నిజం కాదా? కడప చుట్టుపక్కల, ప్రొద్దుటూరు చుట్టుపక్కల వందలాది ఎకరాల పేదల భూములను ఆక్రమించి మీరు కాదా జగన్ అవినాష్ రెడ్డిని మాట్లాడుతా ప్రశ్నిస్తా ఉన్నా.
దయచేసి పోలీసులను కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, గడిచిన వంద రోజులుగా, గడిచిన నాలుగు నెలలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, నాయకులను ఎంతో వేధించినారు. లా అండ్ ఆర్డర్ పూర్తిగా దారి తప్పింది. నిజంగా ఒకసారి మీరు చూస్తే పులివెందుల్లో, ఈ జిల్లాలో ఎప్పుడూ లేని విధంగా విపరీతంగా దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. ఎన్ని చోరీలు జరిగినాయో ఈ నూట ఇరవై రోజుల్లో మీకే తెలుసు, ఎంత ఎన్ని చోరీలు జరుగుతూ ఉన్నాయో. దానికి కారణం ఇష్టం వచ్చినట్టు ఈ నాలుగు నెలల్లో ఎక్కడ పడితే అక్కడ గ్యాంబ్లింగ్, మట్కా, జూదం, ఎక్కడ పడితే అక్కడ. ఇంకా కొత్త కాన్సెప్ట్ మొబైల్ జూదం అంట. కసనూరులో టీడీపీ ఇన్ఛార్జ్ పొలంలో జూదం ఆడిస్తాడు. పులివెందుల టౌన్లో కొంతమంది టీడీపీ నాయకులు మొబైల్ జూదం అంట. ఒకరోజు ఒక లొకేషన్లో పెడితే ఇంకో రోజు ఇంకో లొకేషన్లో అంట, రాత్రికి కమ్యూనికేట్ చేస్తారు. అంటే ఇష్టం వచ్చినట్టు జూదం ఆడిస్తున్నారు, పోలీసులకు ఎటువంటి కంట్రోల్ లేదు. ఈ మాదిరి జూడంలో డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళందరూ దొంగతనాలు చేసి మళ్ళీ డబ్బులు సంపాదించే ప్రయత్నం చేస్తుంటారు. దొంగతనాల వెనుక ప్రధానమైన కారణం ఇది. అంతేకాకుండా రాజగోపాల్ రెడ్డి అనే ఒక వ్యక్తిని టీడీపీ ఆఫీస్కి ఏ రకంగా రోడ్డులో కొట్టుకొని తీసుకొని పోయినారో కూడా మనం చూస్తాము. గతంలో ఈ మాదిరి ఎప్పుడైనా ఇటువంటి ఇటువంటి సంస్కృతి మన ఊర్లో ఉండిందా? గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎంత పీస్ఫుల్గా ఈ ఊరు ఉండింది.
రాజశేఖర రెడ్డి వర్ధంతి జయంతులకు కానీ, ఎంపీగా ఉన్న మీ జయంతి మీ వర్ధ మీ జయంతి కానీ ఎవరు మీకు ఫ్లెక్సీలు వేసేది? డేని రవి అనే వాళ్ళు ఎవరు? వాళ్ళిద్దరూ పులివెందుల నియోజకవర్గంలో మటకా జూదాన్ని శాసించిన వాళ్ళు. అందరికంటే ఎక్కువగా మీ పర్యటనల సందర్భంగా డేని అనేవాడు ఫ్లెక్సీ లక్షలాది రూపాయలు ఫ్లెక్సీలు వేసే వాడా లేకపోతే వేరే వాళ్ళు వేసే వాళ్ళ ఒకసారి ఆలోచించాలా? పులివెందుల పట్టణ ప్రజలందరికీ తెలుసు డేని అంటే మటకాని. ఆఖరుకు మటకాలో ఎవరికైనా అమాయకులకు డబ్బు తగిలితే పొరపాటున వారికి ఏమైనా లక్ష రెండు లక్షలు ఇవ్వాల్సింటే వారందరు వాళ్ళందరిపైన ఎవరికైతే ఆ డబ్బు వచ్చింటుందో వాళ్ళ ఇళ్ళ మీదకి పోలీసు అధికారులు పంపించి వాళ్ళ దౌర్జన్యాలు చేసి వాటిని కానీ ఎగరగొట్టించింది వైఎస్ఆర్సీపీ నాయకులు కాదని ప్రశ్నిస్తా ఉన్నా.